ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శివబాబా అద్భుతమైన తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు. వారికి తమ తండ్రి ఎవ్వరూ లేరు. వారెప్పుడూ ఎవ్వరి నుండి ఏమీ నేర్చుకోరు. వారికి గురువు అవసరమే లేదు. ఈ విధంగా ఆశ్చర్యపోతూ తండ్రిని స్మృతి చేయాలి. స్మృతిలో కూర్చున్నప్పుడు బాబా నుండి కరెంటును అనగా శక్తిని లాగుతూ ఉండండి. బాబా మిమ్మల్ని చూడాలి మరియు మీరు బాబాను చూడాలి. ఇటువంటి స్మృతియే ఆత్మను పావనముగా చేయగలుగుతుంది. ఇది చాలా సహజమైన స్మృతి. కానీ పిల్లలు తాము ఒక ఆత్మ, శరీరము కాదు అన్నది గడియ గడియకు మర్చిపోతారు. దేహీ అభిమానులైన పిల్లలే స్మృతిలో నిలవగలుగుతారు. శివబాబా జ్ఞానసాగరుడైన శిక్షకుడు, ఉన్నతోన్నతుడైన గురువు కూడా. వారు మనుష్య శరీరము ద్వారానే అందరినీ చదివిస్తారు. వారికి చదివించేందుకు నోరైతే తప్పకుండా ఉండాలి. పిల్లలైన మీరు ఈ విషయాన్ని స్మృతిలో ఉంచుకున్నట్లయితే మీ జీవన నావ తీరాన్ని చేరగలుగుతుంది. ఒక్క శివబాబాను ఉన్నతోన్నతుడైన శిక్షకునిగా భావించటం ద్వారా మొత్తము జ్ఞానమంతా మీకు గుర్తుకు వస్తుంది. శివబాబా సద్గురువు కూడా. వారు మీకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. శరీరములో ముఖ్యమైన పాత్ర ఆత్మకే ఉంది. ఆత్మయే అన్నీ చేస్తుంది. శరీరమనే మోటారును నడిపేది ఆత్మయే. శరీరాన్ని రథము అనొచ్చు, లేకపోతే ఇంకేమైనా అనండి, నడిపేది ఆత్మయే. ఆత్మలందరికీ తండ్రి ఒక్కరే. మీరు ఈశ్వరీయ సాంప్రదాయస్తులు. ఈశ్వరుడైన తండ్రియే మీకు అన్నీ నేర్పిస్తున్నారు. శివబాబా ఎప్పుడూ ఎవరి నుండి నేర్చుకోలేదు. వారు సదా సంపూర్ణులు. వారి కళలు ఎప్పటికీ తరగవు. మిగిలిన వారి కళలు తగ్గుతాయి, పెరుగుతాయి.
దేవతలకు మరియు అసురులకు మధ్య యుద్ధము జరిగిందని శాస్త్రాలలో చూపించారు. కానీ నిజానికి అటువంటిదేమీ లేదు. ఇప్పుడు మీరు అసురులుగానూ లేరు, అలాగే దేవతలుగా కూడా లేరు. మీరు మధ్యలో ఉన్నారు. ఇది అనంతమైన డ్రామా. దీనిని గూర్చి ఎవ్వరికీ తెలియదు. దేవతలకు కూడా ఈ డ్రామా గురించి తెలియదు. మీరు మాత్రమే ఈ సంగమ యుగములో పూర్తి ఆది మధ్యాంత రహస్యాలను తెలుసుకున్నారు. ఎవరైతే ఈ విషయాన్ని బాగా అర్థము చేసుకున్నారో వారు ఇతరులకు కూడా అర్థము చేయించగలరు. ఇది మనుష్య సృష్టి రూపీ వృక్షము. దీని బీజము పైన ఉంది. శివబాబా జ్ఞానసాగరుడు. మొత్తము సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము వారికి ఉంది. బీజమైన శివబాబాకు మొత్తం వృక్షపు జ్ఞానము ఉంటుంది. ఇది బేహద్దు డ్రామా. ఒక ఆత్మ శారీరక రూపురేఖలు ఇంకొకరి వలె ఉండవు. ఇద్దరు నటులు ఒకే విధంగా ఉండరు. ఆత్మలనే నటులు అని అంటారు. మనుషులను నటులు అని భావించటము పొరపాటు. ఆత్మలైన మీరు పాత్రధారులు అనగా నటులు. మనుషులు కోతులతో నాట్యము చేయిస్తారు. అలాగే ఈ శరీరముతో ఆత్మ నాట్యము చేయిస్తుంది. ఎప్పుడైతే పాత ప్రపంచము పరివర్తన కావలసి ఉంటుందో అప్పుడే తండ్రి వస్తారు. మీరు భక్తి మార్గములో కృష్ణుడిని తలచుకుంటూ ఉండేవారు. కలియుగములో కానీ సంగమ యుగములో కానీ కృష్ణుడి రూపాన్ని ఈ కళ్లతో చూడలేరు. అతడు సత్యయుగపు మొట్టమొదటి యువరాజు. అతడికి తండ్రి, టీచర్ కూడా ఉన్నారు. అతడికి గురువు అవసరము ఉండదు. ఎందుకంటే శ్రీకృష్ణుడు సత్యయుగములో సద్గతిలో ఉంటారు. తండ్రిని స్మృతి చేయుటలోనే మాయ అనేక విఘ్నాలను కలిగిస్తుంది. ఎందుకంటే మాయా రావణుడికి ఈర్ష్య కలుగుతుంది. ఈ సృష్టి అనే చక్రము తిరుగుతూనే ఉంటుంది. అది ఎప్పుడూ ఆగిపోదు. సమయము టిక్ టిక్ మంటూ ఉంటుంది. ఇది ఐదు వేల సంవత్సరముల డ్రామా. దీనిని పిల్లలైన మీరే అర్థము చేసుకుంటారు. కుమారీలు చాలా బాగా అర్థము చేసుకోగలరు. ఇతరులకు కూడా అర్థము చేయించగలరు.
కుమారీలకైతే ఇంకా ఏ బంధనమూ లేదు, వారికి ఏ చింతన లేదు. కేవలము బాబాకు చెందినవారిగా అయిపోవాలి. లౌకిక సంబంధాన్ని మరచి పారలౌకికముతో సంబంధాన్ని జోడించాలి. మీరు ఎంతగా తండ్రిని చూస్తూ ఉంటారో అంతగా పవిత్రముగా అవుతారు. పావనముగా అయ్యేందుకు ఇంకా ఏ ఉపాయమూ లేదు. మొట్టమొదట ఎవరికైనా తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఇటువంటి తండ్రి ఇంకెవ్వరూ ఉండరు. ఈ కులానికి చెందిన వారెవరైతే ఉంటారో వారే వస్తారు. మిగిలిన వారంతా తమ తమ ధర్మాలలోనికి వెళ్ళిపోతారు. ఈ ధర్మానికి చెందిన వారికి మాయా తుఫానులు కూడా తక్కువగా వస్తాయి. మళ్ళీ వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి వినాలి అని వారికి మనసులో అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారికి మీరు తప్పక సందేశాన్ని ఇవ్వండి. వరదానము: సదా ఏకరసమైన మూడ్ ద్వారా సర్వాత్మలకు సుఖము, శాంతి, ప్రేమల అంజలిని ఇచ్చే మహాదానీ భవ. పిల్లలైన మీ మూడు సదా సంతోషముతో కూడి ఏకరసముగా ఉండాలి. ఒకసారి మూడ్ ఆఫ్ కావటము, ఒకసారి మూడ్ చాలా బాగుండటము ఇలా ఉండకూడదు. సదా మహాదానులుగా అయ్యేవారి మూడు ఎప్పుడూ మారదు. దేవతగా అయ్యేవారు అనగా ఇచ్చేవారు. మీకు ఎవరు ఏమి ఇచ్చినా కానీ మహాదాని పిల్లలైన మీరు అందరికీ సుఖపు అంజలిని ఇవ్వండి, శాంతిని ఇవ్వండి, ప్రేమ అంజలిని ఇవ్వండి. తనువు సేవతో పాటు మనసు ద్వారా ఇటువంటి సేవలో బిజీ అయినట్లయితే డబల్ పుణ్యము జమ అయిపోతుంది. స్లోగన్: మీ విశేషతలు ప్రభు ప్రసాదము. వాటిని కేవలం స్వయం కొరకు ఉపయోగించద్దు, పంచండి మరియు పెంచండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.